కడపలో కాక రాజుకుంది, Telugu Desam పార్టీలో సెగ తగులుతుంది. ఇప్పటికే ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవిరెడ్డికి ప్రత్యర్థులతో ఎక్కడా పొసగడం లేదు. వాళ్ళు ఏమైనా ప్రత్యర్థి పార్టీ వాళ్ళైతే వేరు. నేరుగా మేయర్ సురేష్ బాబు మీద ఆమె ఎంత రచ్చ చేశారో, ఆయన్ని బాధ్యతల నుంచి తొలగించే వరకు ఎంతగా వీరంగం సాగించారో అందరూ చూశారు. ఇప్పుడు ప్రత్యర్థులతో పోయి సొంత పార్టీ నేతలతోనే వైరం పెంచుకునే పనిలో రెడ్డప్పగారి మాధవిరెడ్డి ఉన్నారు. దాంతో ఇప్పుడు కడప తెలుగు తమ్ముళ్ళు లబో దిబోమంటున్నారు. రెడ్డప్పగారి మాధవిరెడ్డి తీరుతో తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. సుదీర్ఘకాలం తర్వాత కడపలో పసుపు జెండా ఎగిరింది. అలాంటి చోట పట్టు పెంచుకునే ప్రయత్నం చేయాల్సింది పోయి మొత్తం పార్టీ పరువు తీసేలా సాగుతున్నారు అన్నది ఆమె మీద వినిపిస్తున్న మాట. తల బిరుసుతనంతో వ్యవహరిస్తున్నారు అన్నట్టుగా అంతా వ్యాఖ్యానిస్తున్నారు. ఆ క్రమంలోనే ఇప్పుడు Telugu Desam పార్టీ నేతలంతా కడప జిల్లాకి రెడ్డప్ప గారి శ్రీనివాసులు రెడ్డి అంటే మాధవిరెడ్డి భర్త కాకుండా పుత్తా నరసింహారెడ్డిని జిల్లా అధ్యక్షుడిని చేయాలి అని పట్టుబడుతున్నారు. అందుకు తగ్గట్టుగా ఇప్పుడు Putta Narasimha Reddy పట్ల కడప తెలుగు తమ్ముళ్లలో ఆదరణ పెరుగుతుంది. kamalapuram లో Putta Narasimha Reddy కూడా పలుమార్లు ప్రయత్నించి పరాజయం పాలయ్యి ఎట్టకేలకు 2024 ఎన్నికల్లో నరసింహారెడ్డి తనయుడు చైతన్యరెడ్డి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అలాంటి నరసింహారెడ్డికి ఇప్పుడు కడపలో ఆదరణ పెరుగుతున్న తీరు ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఇటీవల బ్రౌన్ లైబ్రరీ కార్యక్రమానికి సంబంధించి శిలాఫలకం మీద Putta Narasimha Reddy పేరు వేసిన దాన్ని రెడ్డప్ప గారి మాధవిరెడ్డి చాలా సీరియస్గా తీసుకున్నారు. అతని పేరు ఎట్టా వేస్తారు అంటూ Telugu Desam పార్టీలోనే రాద్ధాంతం సృష్టించారు. అధికారులకి చాలా పెద్ద తలనొప్పిగా తయారయ్యారు. ఆ తర్వాత దానికి ప్రతీకారంగా Putta Narasimha Reddy అనుచరులు చెందిన మౌర్య వైన్స్ సంబంధించిన దాని మీద అనేక రకాలుగా వివాదాలు సృష్టించారు. ఇట్లా గిల్లి కజ్జాలు పెట్టుకుంటున్న వైనం చాలా విమర్శలకి దారితీస్తుంది. దాంతో రెడ్డప్ప గారి మాధవిరెడ్డి స్థానంలో పుత్తా నరసింహారెడ్డికి కడప తెలుగు తమ్ముళ్ళు పట్టం కట్టాలి అని ఆలోచిస్తున్నారు. దాంతో ఇది కడప Telugu Desam పార్టీలో కొత్త వివాదంగా మారుతుంది. పుత్తా వర్సెస్ రెడ్డప్ప గారి మాధవిరెడ్డి అన్న వైరం పెరుగుతుంది. కడపకి kamalapuram నికి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేటంత స్థాయిలో ఇప్పుడు పరిణామాలు ఉన్నాయి. ఈ రెండు స్థానాల్లో Telugu Desam పార్టీ ఎట్టకేలకు విజయం సాధిస్తే ఇప్పుడు ఇరువురు ఎమ్మెల్యేల మధ్య సఖ్యత లేకపోగా సమరమే అన్నట్టుగా బరిలో దిగుతున్నటువంటి వైనం చాలా చాలా వివాదాస్పదంగా మారుతుంది. కడపలో Telugu Desam పార్టీ ఉన్న పరువు కూడా తీసేస్తుంది అనే మాట వినిపిస్తోంది. దీంతో ఇప్పటికే తెలుగు తమ్ముళ్ళు అనేక ప్రత్యేక మీటింగులు పెడుతున్నారు. నగర Telugu Desam పార్టీ అధ్యక్షుడి నుంచి అనేక మంది కేడర్ అంతా ఇప్పుడు మాధవిరెడ్డి వద్దు బాబోయ్ అనేదాకా వచ్చేసారు. దాంతో ఏడాదిన్నరకే ఎమ్మెల్యే పనితీరుతో అందరికీ ముఖం మొత్తేసిందా అనే అభిప్రాయం కలుగుతుంది. సొంత పార్టీ శ్రేణుల్నే ఎమ్మెల్యే సంతృప్తి పరచలేకపోతే మళ్ళీ ఎన్నికలు వస్తే ఇక కామన్ మ్యాన్ ఎంత మేరకు ఆమెను ఆదరిస్తారు అన్నది ప్రశ్నార్థకంగా మారుతోంది. దాంతో కడపలో Telugu Desam పార్టీ తన పరువు తనే తీసుకుంటూ, రెడ్డప్ప గారి మాధవిరెడ్డి తన దూకుడుతో తనే కష్టాలు కొనితెచ్చుకుంటూ అటు పార్టీలో ఇటు పబ్లిక్లో మరింత పలుచనైపోతున్నట్టుగా కనిపిస్తుంది. మరి ఈ పరిస్థితిని చక్కదిద్దుకోవడం మీద శ్రద్ధ పెడతారా, లేకుంటే ఇదే ధోరణితో సాగి కోరి కయ్యాలు పెట్టుకుని వివాదాలు పెంచి పెద్ద చేసుకుని మొత్తంగా ఉన్న పరువు కూడా కోల్పోతారా? ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కడపలో Telugu Desam పార్టీ భవితవ్యాన్ని నిర్ణయించబోయేటువంటి అంశం కూడా.